నమస్కారం. నేటి పంచాంగం జనవరి 13వ తేదీ 2024 శనివారం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. తిథి విధియ మధ్యాహ్నం 2 గంటల 29 నిమిషముల వరకు. తరువాత తదియ. నక్షత్రం శ్రవణ సాయంత్రం 4 గంటల 23 నిమిషముల వరకు. తరువాత ధనిష్ట. యోగం వజ్రం ఉదయం 10 గంటల 14 నిమిషముల వరకు. తరువాత సిద్ధి. కరణం కౌలవ ఉదయం 11 గంటల 11 నిమిషముల వరకు. తరువాత గరజి. శుభ సమయం ఉదయం 10 గంటల 30 నిమిషముల నుండి 1 గంట వరకు. తిరిగి సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. వర్జం రాత్రి 8 గంటల 7 నిమిషముల నుండి 9 గంటల 37 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 21 నిమిషముల నుండి 9 గంటల 5 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం 6 గంటల 31 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 39 నిమిషముల వరకు. ఇక బ్రహ్మ ముహూర్తం ఉదయం 5 గంటల 13 నిమిషముల నుండి 6 గంటల 1 నిమిషం వరకు. ప్రదోషకాలము సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల 35 నిమిషముల వరకు. స్వస్తి.